పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఇంటి నుండి వెళ్ళిపోయాడని తన భర్త రవి అని అరవింద్ మరియు నరేష్ అనే వ్యక్తులు మేస్త్రీలు తన భర్తను తీసుకెళ్లారని వాళ్ళ మీద అనుమానం ఉందని చెప్పి ఒక కంప్లైంట్ కూడా జరిగింది అయితే అదే రాత్రి పోలీసులు తర్వాత ఇతరులందరూ వ్యక్తులు ఈ పెద్ద కొత్త సూగురు పాత సూగురు మధ్య రోడ్డు మీద స్మశాన్ ఘటన్ దగ్గర ఒక వ్యక్తి యొక్క శవం పడి చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం వెళ్ళి అక్కడ చూడడము ఆ శవాన్ని వెంటనే అక్కడి నుండి హాస్పిటల్ షిఫ్ట్ చేయడంతో మార్చిలో పెట్టి ఇంకెస్ట్ లాంటి అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది తర్వాత ఈ అనుమానితుల మీద మేము కొంత అబ్జర్వేషన్ పెట్టడము సరైన ఆధారం లేకుండా లేకపోవడం వల్ల కొంత ఆధారాలు సేకరించే పనులు పడి నిన్నటి వరకు పూర్తిగా కేసుకు సంబంధించిన ఆధారాలు పూర్తిగా సేకరించుకొని అరవింద్ను అదుపులోకి తీసుకొని అడగడం జరిగింది ఈ యూదం రవి ఎలా చనిపోయాడు అప్పుడు ఆ విచారణలో భాగంగా తను తనతో పాటుగా భగవంతు గిరి ఆంజనేయులనే ఈ కొత్త సూదులు పాత సూదులు చెందిన వ్యక్తులు కలిసి పంతొమ్మిదో తారీఖు కూడా కొత్త సూదులు పాత సూదులు మధ్యలో ఉన్న శ్మశాన్ ఘాట్ దగ్గర కూర్చొని బాగా తాగించి కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకెళ్లే ప్లాస్టిక్ కవర్తో ముఖాన్ని ముఖం మీద అదిమి పట్టి స్మాదరిం చేసి హత్య చేశామని తర్వాత ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి ఎవరికి అనుమానం రాకుండా అతని చేతిలో కూరగాయలు సంచి పెట్టి ఆగి పడిపోయినట్టుగా చిత్రీకరించి పడేసామని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈ కారణమే హిందువు సంప్రదాయన్ని విచారణ చేయగా తన ఈ చనిపోయిన భూదం రవి యొక్క భార్య ఎవరైతే కంప్లైంట్ ఈ కేసులో కంప్లైంట్ ఉన్నారో ఆవిడే అరవింద్తో ఒక అక్రమ సంబంధం ఉండడం వల్ల ఆ విషయం తెలుసుకొని రవి అంటే భర్త తనని సతాయిస్తున్నారు అడ్డు తొలగించమని అరవింద్ కోరగా అరవింద్ తన మిత్రుడైన ఈ భగవంతు గిరి ఆంజనేయులు వాళ్ళ సహకారం తీసుకొని అయితే దీనిలో భగవంతు గిరి అనే వ్యక్తులను భాష అనే వ్యక్తి ఈ అరవింద్ యొక్క మిత్రుడు భాషా దగ్గర ఉన్న కారుని తీసుకొని ఆ కారులో వీళ్ళని ఎక్కించుకొని అతన్ని భగవంతు ద్వారా పిలిపించడం జరిగింది ఇక్కడికి శ్మశాన్ ఘాట్ తాగుతా ఉంటాం తమ్ముడి అక్కడికి ఆ సాయంత్రం పూట నలుగురు కలిసి అతనికి బాగా తాగించి ఆ ఇసుకలో పడిపోయేలా చేసి నలుగురు ఒకరి కాళ్ళు ఒకరి చేతులు అని పట్టి ఆ ప్లాస్టిక్ కవర్లను మొహం మీద ముక్కు నోరు మీద అది పట్టి శ్వాస ఆడకుండా చేసి చంపేసి తీసుకొచ్చి రోడ్డుగా పడేయడం జరిగింది దీని మీద పూర్తిగా ఈ కేసు మనం సస్పీషియస్ డెత్గా కట్టి అందరు ఎలా జరిగింది ఎందుకు జరిగింది ఆధారాలన్నీ తీసి మానవ సమాచారం తర్వాత అనుమానితు మీ యొక్క అబ్జర్వేషన్ వాళ్ళ మూమెంట్ అబ్జర్వేషన్ చేసి ఈరోజు అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా ఈ కేసులో విశేషంగా మానర్ చేసి కృషి చేసి డిటెక్ట్ చేసి చేసిన ఎస్ఐ యుగంధర్ రెడ్డి మరియు ఇన్స్పెక్టర్ కొత్తకోట ఇన్స్పెక్టర్ ఎం కిమ్ రాంబాబు మరియు వివిధ వివిధ ఇన్వెస్టిగేషన్ పూర్తిగా మానిటర్ చేసిన జే వెంకటేశ్వరరావు మనపర్తి చేసి వీళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అంతేకాకుండా ఈ కేసు డిటెక్షన్లో పనిచేసిన బాలరాజ్ కానిస్టేబుల్ నరసింహ కానిస్టేబుల్ వెంకట్రామ్ కానిస్టేబుల్ వెంకటేశ్వర రెడ్డి కానిస్టేబుల్ మరియు ఉమెన్ కానిస్టేబుల్ అనిత వీరని కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నారు అంతేకాకుండా డిపిఓ తరఫున మురళి అనే కూడా వర్క్ చేశారు అతన్ని కూడా అవా అభినందిస్తూ వీళ్ళందరికీ అవార్డులు రివార్డులకు ఇవ్వడం జరుగుతుంది ఇందులో ముఖ్యంగా పనిచేసిన డిఎస్పి గారు మరియు ఇన్స్పెక్టర్ గారులకు మెరిటోరియస్ సర్వీసు అవార్డు కూడా జరుగుతుంది